కాస్త కడుపులో ఏదో గడబిడగా ఉందండి అసలు. ఇది మోదీ వైఫల్యం సార్. ఫలానా ఆఫ్రికాలోని ఒక దేశంలో వర్షం పడట్లేదండి, అది మోదీ వైఫల్యం. అమెరికా వాడు హెచ్ వన్ బి వీసాల మీద కొత్తగా లక్ష డాలర్ల ఫీ వేస్తున్నాడటండి, అది మోదీ వైఫల్యం. ఇది దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీకి చెందిన దిక్కుమాలిన లీడర్ రాహుల్ గాంధీ మాట్లాడుతున్న మాటలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్తగా హెచ్ వన్ బి అప్లై చేసుకునే వాళ్లకు లక్ష డాలర్ల ఫీ వేస్తూ ఉన్నాడు. అంటే ఒక రకంగా ఏ కంపెనీలు అయితే అప్లై చేస్తూ ఉన్నాయో ఆయా కంపెనీలందరికీ ఇది జలక్ లాగా తగులుతుంది. అభ్యర్థుల కంటే కూడా నిజానికి కంపెనీలకు ఇది పెద్ద దెబ్బలాగా తగులుతుంది. యాపిల్, గూగుల్, ఫేస్బుక్, అమెజాన్, అలాగే మన భారతదేశంలో T C S, Wipro, Infosys, C T S, H C L, ఇట్లా కంపెనీలకు, రకరకాల కంపెనీలకు జలక్లాగా తగులుతుంది. నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలని చెప్పి వాళ్ళు ఆలోచించుకుంటారు. కానీ ఈ సందట్లో సడేమియా కామెడీ పీస్ రాహుల్ గాంధీ ఏమంటాడంటే ఇది మోదీ వైఫల్యం అంటాడు. ఏమండి, ట్రంపాసురుడు వాళ్ళ దేశానికి చెందిన ఇమ్మిగ్రేషన్లో మార్పులు చేర్పులు చేసుకుంటే లక్ష డాలర్ల ఫీ వేసుకుంటాడా, రెండు లక్షలు వేసుకుంటాడా, పది లక్షలు వేసుకుంటాడా, ఆయన నిండా మునుగుతాడా? అది ట్రంపాసురుని కర్మ, ఆయన కోట్లేసిన వాళ్ళ కర్మ, అది అమెరికా కర్మ. ఓకే, దానికి నరేంద్ర మోదీ గారి వైఫల్యానికి సంబంధం ఏంటండి? ఎలాంటి దిక్కుమాలిన లీడరు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. నిజానికి రాహుల్ గాంధీని పాపం అనడం ఎందుకులేండి, అసలు ఆ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తున్న మహానుభావులు ఉన్నారే, వాళ్ళకు పెద్ద దండం పెట్టాలా. తెలంగాణలో ఓట్లు గుద్దారే కాంగ్రెస్ పార్టీకి, అయ్యా బాబోయ్ సాష్టాంగ దండ ప్రణామాలు చేయాలి వాళ్ళకి. రేపు ఈ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి ఇంకో నెల రోజుల్లో, పంచాయతీ ఎలక్షన్స్. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి గ్రామాలలో ఓట్లేస్తారు చూడండి, వాళ్ళందరికీ అండి ఆ ఓట్లేసే వాళ్లకు మొత్తం సాష్టాంగ దండ ప్రణామాలు చేయండి, నమస్కారం పెట్టండి ఓట్లేసే వాళ్ళకు. ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తున్నారంటే అంటే ఒక దిశ దశ లేనటువంటి డైరెక్షన్లోకి తన ఆలోచనలను తీసుకెళ్తున్న దేశద్రోహపు ఆలోచనలతో ఉన్న రాహుల్ గాంధీ లాంటి వాడు కాంగ్రెస్ పార్టీకి లీడర్గా ఉన్నాడు. ఇక్కడ మరోసారి క్లారిటీ వచ్చింది. ఏమండి, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, వాళ్లకు రకరకాల వీసాలు, రకరకాల పాలసీలు, రకరకాల ఇమ్మిగ్రేషన్ పాలసీలు. ఆ దేశానికి ఏ ఏ దేశానికైనా ఇమ్మిగ్రేషన్ అనేది ఒక భాగం మాత్రమే, అవునా? రకరకాల నిర్ణయాలు ఆ దేశ అధ్యక్షులు, ప్రధానమంత్రులు తీసుకుంటూ ఉంటారు. ఆ నిర్ణయాల ప్రభావం రకరకాల దేశాల మీద పడుతుంది. డెఫినెట్గా దానికి సంబంధించి మనం విశ్లేషించుకోవచ్చు కదా. కానీ ఇది మోదీ వైఫల్యం అని చెప్పి పిచ్చికూతలు కూస్తాడు రాహుల్ గాంధీ. నిజంగా మోదీ వైఫల్యం కనుకైతే అండి, మరి గత నాలుగు సంవత్సరాల నుంచి ఎందుకు ఈ హెచ్ వన్ బి ఫీ లక్ష డాలర్లు పెరగలేదు? ఆలోచించండి. నరేంద్ర మోదీ గారు వచ్చి పదకొండు సంవత్సరాలు అయిందండి. ఈ పదకొండు సంవత్సరాలలో ఎందుకు పెరగలేదండి చెప్పండి? రెండు వేల పద్నాలుగు మే నెల నుంచి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి పదకొండు సంవత్సరాలలో పెరగలేదు, ఇప్పుడు పెరిగింది. ఎవరు కారణం? మోదీ పెంచమని చెప్పాడా, లేకపోతే మోదీ తగ్గించు అని చెప్పి అడుక్కుంటాడా? మోదీకి ఏం పని అడుక్కోవడానికి? తగ్గించమని లేదు పెంచమని చెప్పడానికి. కానీ అది పిచ్చోడి చేతిలో రాయిలాగా అధికారాన్ని తయారు చేసి పెట్టుకున్న ట్రంపాసురుడు తీసుకున్న నిర్ణయం. తన దేశంలో ఉన్నటువంటి కంపెనీలను, తన దేశంలో ఉన్నటువంటి క్రియేటివిటీని ముంచెత్తడానికి, ముంచిపారేయడానికి ట్రంప్ తీసుకున్న నిర్ణయం అది. ఆ నిర్ణయం వల్ల అమెరికాకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, భారతదేశానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది విశ్లేషించడం ఒక పద్ధతి. ఏమని అడుగుతాడండి మోడీ?
ట్రంప్ దగ్గరికి వెళ్ళి sir sir please sir H one B వీసాలంట లక్ష డాలర్లు పెంచారంట కదా, అవి బాగా తగ్గించండి సార్, ఐదు వేలే ఉంచండి సార్, సో that మా భారతదేశంలో ఉన్న తెలివైన వాళ్ళందరూ మీ అమెరికాకు లైన్ కడతారు సార్, ప్లీజ్ సార్ అని చెప్పి అడుగుతాడా? ఎందుకు అడుగుతాడండి మోడీ? మోడీ ఏం అడగడు వీసాలకు సంబంధించి, అది ఆయన ఇష్టం, ఆయన నిర్ణయం. ఆయన దేశం మునిగిపోవాలి, ఆయన కంపెనీలు మునిగిపోవాలి అని చెప్పి అనుకుంటే ఆయన ఇష్టం వచ్చిన నిర్ణయం ట్రంప్ తీసుకుంటాడు. ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల ఆయన దేశానికి ఏ లాభము లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన దేశంలో ఉన్న కంపెనీలు చాలా మటుకు మునుగుతాయి, లాస్ లోపలికి వెళతాయి, ఇంకా బ్రెయిన్ డ్రైన్ కూడా తగ్గుతుంది. మన భారతదేశంలో ఉండే మేధావులు అమెరికాకు సంబంధించిన డెవలప్మెంట్లో పాలు పంచుకోరు. అసలు అమెరికాలో పిహెచ్డీలు ఎవరున్నారని చెప్పి మీరు తీసుకుంటే అండి, యాభై శాతం మంది అమెరికాలో డాక్టరేట్లు చేసినటువంటి వాళ్ళు వేరే దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అంటే వాళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది. అమెరికాలో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఒక ఇన్నోవేషన్ కోసం, ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ థాట్ ప్రాసెస్ కోసం వాళ్ళ ఐడియాలజీస్ కానీ అవన్నీ యాడ్ చేస్తూ ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ డాక్టరేట్స్ వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఏమవుతుందంటే తగ్గుతుంది. నష్టము ఆ దేశాలకు కాదు, నష్టం భారతదేశానికి కాదు, ఫైనల్ నష్టం అమెరికాకే. భారతదేశానికి నష్టం అన్నట్టుగా మనకు తాత్కాలికంగా కనిపిస్తుంది, ఏం నష్టం లేదు. కానీ ట్రంప్ తుమ్మాడు, పలానా ఇంకే అధ్యక్షుడు దగ్గాడు, ఆడేడో ముఖం పక్కకు తిప్పాడు, ఈడేడో కింద కూర్చున్నాడు, ఆడు పైన కూర్చున్నాడు, ఆడి కడుపులో తిప్పుతోందంట, పలానాడికి వికారంగా ఉందంట. ప్రతిదానికి నరేంద్ర మోదీ కారణమా? <laughs> ట్రంప్ కారణం. ఇప్పుడు అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ఈ హెచ్ వన్ బి కోసం ఆలోచించే వాళ్ళు కావచ్చు, మన భారతీయ కంపెనీలు కావచ్చు, అమెరికాలో ఉండే పెద్ద పెద్ద కంపెనీలు Google, Apple, Facebook, Microsoft, Amazon ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్, ఆ సీఈఓలు కానీ వాళ్ళు కానీ ఏం ఆలోచిస్తారండి నెక్స్ట్ చెప్పనా? నరేంద్ర మోదీ దిగిపోవాలని చెప్పి ఎవరు ఆలోచించారు. ట్రంపాసురుడు కిందికి దిగాలి నెక్స్ట్ అని చెప్పి ఆలోచిస్తారు. నెక్స్ట్ ట్రంప్ కాదు, ట్రంప్ ఎలాగూ రాడు, రెండు సార్లే ఉంటాడు ప్రెసిడెంట్ అక్కడ ఒక వ్యక్తి. అసలు ఆ పార్టీకి ఎవడన్నా ఓటేస్తాడా మళ్ళా? రిపబ్లికన్స్ పార్టీకి మళ్ళీ ఓటేస్తాడా ఎవడన్నా? ఇలాంటి పిచ్చి తుగులకు నిర్ణయాలు తీసుకుంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే వాళ్ళ దేశానికి లాభం కలిగించే విధంగా నిర్ణయాలు తీసుకున్నాడు అని చెప్పి తాత్కాలికంగా అనుకుంటారు. కానీ ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలలో చాలా తేడా వస్తుంది. అమెరికా ఆర్థిక పరిస్థితులు అతలాకుతలం అవుతాయి ఒకటి. రెండోది, భారతదేశానికి వచ్చిన సమస్య ఏమైనా ఉందంటే ఏమీ లేదండి. ఇప్పుడు ఆయన లక్ష డాలర్లు పెంచాడు కదా, వన్ మిలియన్ పెంచుకోమని చెప్పండి, వన్ మిలియన్ చేసుకోమనండి, పది లక్షల డాలర్లు కట్టండి హెచ్ వన్ బీకి అని చెప్పి అడగమనండి. ఏమైనా సమస్య వస్తుందా భారతదేశానికి? జుజుబి, నథింగ్. సమస్య గిమస్య వస్తే అమెరికాలో ఉండే కంపెనీలకు వస్తుంది. మన భారతదేశంలో ఉండేటటువంటి కంపెనీలు ఎట్లా హ్యాండిల్ చేస్తాయి ఈ విషయాన్ని? ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు, అమెరికాలో ఉండే క్లయింట్స్కి కూడా తెలుసు. ఇప్పుడు మన దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఇన్ఫోసిస్ కంపెనీ ఉందండి, ఆన్ షోర్ ఆఫ్ షోర్ మోడల్లో రన్ అవుతూ ఉంటాయి ప్రాజెక్ట్స్. అయ్యా నేను పంపించలేను, మీ ట్రంపాసురుడు లక్ష డాలర్లు అని చెప్పి అడుగుతున్నాడు, కొత్త హెచ్ వన్ బీలు మేము తీసుకోలేము, మేము పంపించలేము అని చెప్పి క్లయింట్స్తో మాట్లాడుకుంటారు. క్లయింట్స్కి కూడా అర్థమవుతుంది సిచ్యువేషన్, ఏం చేయాలో వాళ్ళు వర్క్ చేస్తారు. మేనేజర్స్ సరే రకరకాల కంపెనీలలో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. గ్రూప్ లీడర్స్ అంటూ ఉంటారు టీసీఎస్లో అయితే, ఇన్ఫోసిస్లో అయితే డెలివరీ మేనేజర్స్ అంటారు, విప్రోలో ఇంకేదో పేరుతో పిలుస్తారు. అలాగే బీఆర్ఎమ్స్ ఉంటారు, బిజినెస్ రిలేషన్షిప్ మేనేజర్స్ ఉంటారు ఒక్కొక్క బ్రాంచ్కి. అలాగే యూఎస్ఏలో కూడా క్లయింట్ రిలేషన్షిప్ మేనేజర్స్ ఉంటారు, డెలివరీ మేనేజర్స్ ఉంటారు.
వాళ్ళందరూ కలిసి కూర్చుంటారు, మాట్లాడతారు నెక్స్ట్ ఎట్లా వర్క్ చేయాలి అని చెప్పి. పని ఆగదు, క్లయింట్స్కి పని కావాలి, తక్కువ డబ్బులకు పని చేసి పెట్టేవాళ్ళు కావాలి. ఆ తక్కువ డబ్బులకు పని చేసి పెట్టేవాళ్ళు భారతదేశం లాంటి దేశాలలో దొరుకుతారు. ఇప్పుడు అమెరికాలో ఒకడు గంటకు ఎనభై డాలర్లు ఛార్జ్ చేస్తాను, గంటకు వంద, గంటకు నూట ఇరవై డాలర్లు ఛార్జ్ చేస్తాను అన్నాడు అనుకోండి. మన భారతదేశంలో ఉండే కంపెనీలు అదే పని గంటకు ఇరవై ఐదు డాలర్లకు ముప్పై డాలర్లకు చేసి పెడుతున్నాయి అనుకోండి. ఎవడైనా క్లయింట్ ఏం చేస్తాడండి? హ్యాపీగా మన భారతదేశానికి ఇవ్వడానికి ట్రై చేస్తాడు. నెక్స్ట్ ట్రంపాసురుడు ఏం చేస్తున్నాడంటే ప్రతి కంపెనీ కూడా అమెరికాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, లేదు ఇంత పర్సెంట్ మాత్రమే ఆఫ్ షోర్కి ఇవ్వాలి అని చెప్పి అలా కూడా రెస్ట్రిక్షన్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఓవరాల్గా ఏమవుతుందో తెలుసా, ట్రంప్ని తన్ని తరిమేస్తారు ఆయన సీట్లో నుంచి. తన్ని తరిమేయడం అంటే లిటరల్గా నేపాల్లో జరిగినట్టు కాదు, కానీ నెక్స్ట్ ఆ పార్టీకి ఎవడు ఓటేయడు ట్రంప్ చేసేటటువంటి పనికి. రిపబ్లికన్ పార్టీ మీద మంచి ఉద్దేశాలున్నా, మంచి మంచి లీడర్స్ రిపబ్లికన్ పార్టీలో ఉన్నప్పటికీ, ఇప్పుడు జేడీ వ్యాన్స్ ఉన్నాడు, మంచి లీడర్, ఎక్సలెంట్ లీడర్, ఇంకా చాలా మంది ఉన్నారు. అసలు ఒక మహిళా అధ్యక్షురాలు అవ్వాల్సింది, ఆమె బదులు ఈ ట్రంప్ వచ్చి కూర్చున్నాడు పిచ్చోడి చేతిలో రాయిలాగా తుగ్లక్. నెక్స్ట్ వాళ్ళకు కూడా ఎవరు ఓట్లు లేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అమెరికాలో కంపెనీల లాబీయింగ్ చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. చాలా మంది ఏమనుకుంటారంటే మన భారతదేశంలో ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, కంపెనీలు నడిపిస్తుంటాయి అనుకుంటారు. కాదు కాదు కాదు, అంత పరిస్థితి లేదు భారతదేశంలో. భారతదేశంలో ప్రజలు డిసైడ్ చేస్తారు ఓట్లు గీట్లు, ఎవరు ఉండాలి ఎవరు ఏంటనేది. బట్ అమెరికాలో మార్కెట్ ఎకానమీ కదండి, కంపెనీలు కంపెనీల సీఈఓలు వాళ్ళ పవర్ చాలా ఉంటుంది. అధ్యక్షుని కూడా ఖాతరు చేయరు. నెక్ టు నెక్ సిచ్యువేషన్ వాళ్ళకి వచ్చింది, వాళ్ళ ప్రాఫిట్స్ దెబ్బతింటున్నాయి, కంపెనీ లాసు లోపలికి వెళ్తుందంటే కేర్ కూడా చేయరు అమెరికాలో ఉండే సీఈఓలు, వివిధ కంపెనీల చైర్మన్లు. సో నరేంద్ర మోదీ గారు కారణం ఎందుకు అవుతారండి? ట్రంప్ తాను తన దేశానికి సంబంధించిన వీసా, ఆ వీసాలలో ఒక రకమైన visa H one B visa, దానికి ఫీ లక్ష డాలర్లు పెంచుతున్నాను ఎవరైనా ఈ వీసాకు అప్లై చేసుకోవాలంటే అన్నాడు అనుకోండి, అది ఆయన కర్మ. దానికి నరేంద్ర మోదీ గారు కారణం ఎలా అవుతారండి? నరేంద్ర మోదీ గారు కారణం అయితే గత పదకొండు సంవత్సరాలలో కూడా పెరగాలి, నరేంద్ర మోదీ గారు కారణం అవ్వాలి. కానీ రాహుల్ గాంధీ, అసదుద్దీన్ ఓవైసీ ఇలాంటి వాళ్ళు పిచ్చవాగుడు వాగుతూ కూర్చున్నారు. అందుకే అండి జనాలు కాంగ్రెస్ పార్టీని మన భారతదేశంలో పిచ్చుకుక్కను కొట్టినట్టు కొట్టి తరిమేస్తున్నారు ప్రతి రాష్ట్రంలో కూడా. అంటే పిచ్చుకుక్కను కొట్టినట్టు కొట్టడం అంటే రాళ్ళు తీసుకొని కొట్టడం, కర్రలు తీసుకొని కొట్టడం కాదు, ఓట్లతో బాది వదులుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా వేరే పార్టీలకు ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని ఇంట్లో కూర్చోబెడుతున్నారు జనం. నెక్స్ట్ బీహార్లో కూడా అదే జరగాలని చెప్పి నేను ఆశిస్తున్నానండి. పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి తరిమేయాలి బీహార్లో కూడా కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తి భారతదేశం కోసం పనిచేయట్లేదు, భారతదేశపు ఆలోచనల కోసం పనిచేయట్లేదు. భారతీయుడిగా ఉండి వేరే ఇంకెవరో దేశానికి చెందినటువంటి అధ్యక్షుడు వాడు ఇంకేదో నిర్ణయం తీసుకుంటే దానికి నరేంద్ర మోదీ భారత ప్రధాని కారణము అని చెప్పి పిచ్చవాగుడు వాగుతున్నాడు. భారత్ డెడ్ ఎకానమీ అని చెప్పి ట్రంప్ వాగాడు. అవునవును కరెక్టే, డెడ్ ఎకానమీ అని చెప్పి రాహుల్ గాంధీ సమర్థిస్తూ ట్వీట్ పెట్టాడు. ట్రంప్ భారతదేశానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా సరే దాన్ని సపోర్ట్ చేస్తూ మద్దతు ఇస్తూ రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడంటే ఆలోచించండి తెర వెనక ఏమేం జరుగుతూ ఉంటుందో, ఎన్ని విదేశీ శక్తులు నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. సో జనం జాగ్రత్తగా ఉండండి. కాంగ్రెస్కు గట్టి పరిస్థితుల్లో కూడా అండి ఓటేయకండి. మీ ఇష్టం ఏ పార్టీకైనా ఓటేసుకోండి, బీజేపీకే ఓటేయండి అని నేను చెప్పను, మీ ఇష్టం వచ్చిన పార్టీకి ఓటేసుకోండి. ఆఖరకు కొత్త వ్యక్తి ఎవరైనా సరే వచ్చి నిలబడ్డాడు అనుకోండి, అక్కడ ఇండిపెండెంట్ ఓటేసినా పర్వాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటేయకండి. ఆల్రెడీ దేశాన్ని చాలా ముంచారు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పరిగెత్తిస్తున్నారు, దేశాన్ని తల ఎత్తుకొని నిలబడేలాగా చేస్తున్నారు. నేనైతే డౌటే లేదు, మోదీ గారికి ఓటేస్తాను. మిమ్మల్ని ఫలానా వాళ్ళ ఓటేయండి అని చెప్పి నేనేం బలవంతం చేయట్లేదు. బట్ కాంగ్రెస్ మాత్రం ఓటేయకండి. రేపు తెలంగాణ ఎలక్షన్స్లో కూడా మీరు చూసుకోండి, కాంగ్రెస్కి మాత్రం ఓటేయకండి. ఫలం పనికిమాలిన నీచ నికృష్టమైనటువంటి లీడర్ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి. తన ఆలోచనలే సరిగ్గా లేనప్పుడు ఆ పార్టీకి మీరు మద్దతు ఇస్తున్నారు అనుకోండి, దేశాన్ని తీసుకెళ్లి గంగలో కలుపుతాడు. అది విషయం.